హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్ లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా చిల్లకల్లు గొర్రెల మేకల మార్కెట్. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి గొర్రెలు గొర్రెలు ఏ రేట్లు చెప్తున్నారు, కొనుగోలు ఏమన్నా జరిగిందా లేదా అనేది ఒకసారి చూపిస్తా. live ఎందుకు చేస్తున్నాను అని అంటే చాలా మంది గొర్రెలు అసలు గొర్రెలు గురించి చాలా మంది అడుగుతున్నారు. అదేంటక్క ఇప్పుడు దాకా మేకపోతులు అసలు చిల్లకల్లు మార్కెట్ live చెయ్యను అన్నావు కదా, గొర్రెలు ఎందుకు live చేస్తున్నానంటే, మార్కెట్ live ఎందుకు చెయ్యను అన్నానంటే చిల్లకల్లు మార్కెట్ కి రావాలి అని అంటే live కోసం ఖచ్చితంగా పొద్దుట సెవెన్ కల్లా ఇక్కడ ఉండాలండి. నేను నందిగామ మార్కెట్ తీసుకొని ఇక్కడికి వచ్చేసరికి లెవెన్ అయిపోతుంది. ఇప్పుడు అక్కడ live చేశాను కాబట్టి కొంచెం లేట్ గా వచ్చా. మామూలుగా అయితే టెన్ కల్లా అలా వచ్చేస్తాను, కానీ ఇప్పుడు లెవెన్ అయిపోయింది ఇక్కడికి వచ్చేసరికి. లెవెన్ కి చిన్న పొట్టేళ్ళు ఏం లేవు, పెద్ద పొట్టేళ్ళు సేల్స్ ఎలా జరిగింది అనేది మనకు తెలియదు. అంటే మిగిలిపోయిన పొట్టేళ్ళ వరకు మార్కెట్ జరగలేదు అని వాళ్ళు చెప్తే వినడం వరకే గాని ఎట్లా ఉంది ఏంటి అనేది మనకేం ఐడియా ఉండదన్నమాట. అందుకనే live చేయలేదు. ఇంకా గొర్రెలు ఎందుకు live చేస్తున్నావు అని అంటే గొర్రెలు చూడొచ్చు మీరు. ఇక్కడ గొర్రెలు వచ్చేసి పదకొండు దాటాకే ఎక్కువ శాతం కొనుగోలు జరుగుతాయి. పదకొండు దాటాకే కొనుగోలు జరుగుతాయి కాబట్టి ఎవరన్నా వచ్చిన వాళ్ళైనా కొనాలన్నా చెయ్యాలన్నా పదకొండు నుంచి పన్నెండు పన్నెండున్నర వరకు కూడా కొనుగోలు జరుగుతూనే ఉంటది. కాబట్టి live లో కొనుగోలు ఒకసారి మీకు చూపిద్దాము అన్నట్లుగా ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, గొర్రెలు రేట్లు కూడా అడుగుతాను, అడక్కోకుండా అయితే ఉండను. ఎవరైనా కొనుగోలు జరుగుతుంటే కూడా అది కూడా చూపిస్తాను. ఓకే చూడండి, live ఫాలో అవ్వండి. నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు కాబట్టి కొంచెం నాకు చేతనైనంతలో చూపిస్తున్నా. మాక్సిమం ఇప్పుడు ఏమన్నా మిస్టేక్స్ ఉంటే నెక్స్ట్ టైం live చేసేటప్పుడు మాక్సిమం మంచిగా చేయడానికి ప్రయత్నిస్తా. అవి సేల్స్ అయిపోయినాయా? అవి సేల్స్ అయినాయా? ఎంత? పద్దెనిమిది వేలు. ఈ గొర్రెలు సేల్స్ జరిగిపోయినాయి అంట.
నీ అవ్వ
ఎన్ని గొర్రెలు ఉంటాయండి?
యాభై ఒకటి.
యాభై ఒకటి. పిల్లలు ఉన్నాయా తాత బాబాయ్? పిల్లలు లేవు. గొర్రెలు అతను అక్కడ ఉన్నారు. నేను అవకడికి పోవడం కుదరదు. ఎక్కడుంది దారి? దారి ఉందంట. అవకడికి వెళ్ళేసి వాళ్ళతో మాట్లాడదాం ఒకసారి, వినిపిస్తా. ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూపిస్తా చూడండి. ఆ చెప్తున్నా, అదిగో live వస్తుంది. Srivani YouTube channel.
ఆ? ఇప్పుడే వస్తుంది. సిగ్నల్ తక్కువగా ఉన్నట్లుందండి, సిగ్నల్ తక్కువగా ఉన్నట్టుంది, కట్ అయి కట్ అయి వస్తుంది. ఈ కట్ట అసలు ఏం సేల్స్ జరిగింది అనేది ఒకసారి చూద్దాం. సిగ్నల్ వల్ల వీడియో ఆఫ్ అయిపోతుంది.
వాడు రావను మంగళ వాడు గాడి పోయి
ఏ ఏది కొన్నోళ్ళు? కొన్నది ఎవరు?
వాళ్ళు పోయారు.
మీరు అమ్మారా? కొన్నోళ్ళు అటు వెళ్ళారంట. ఈ ఎన్ ఎన్ని గొర్రెలు మొత్తం? యాభై ఒకటా? యాభై ఒకటి. ఎంత రేట్ చెప్పారు మీరు చెప్పడం?
నేను చెప్పటం ఇరవై రెండు
ఇరవై రెండు వేలు. వాళ్ళు కొన్నది ఎంత?
పద్దెనిమిది
పద్దెనిమిది వేలు. ఏ ఊరు వాళ్ళు కొన్నారు బాబాయ్?
కనగంచిపూడి.
పెనగంచిపూడి. పద్దెనిమిది వేలకు కొన్నారా? పిల్ల పిల్లలు లేవు, ఉత్త గొర్రెలేనా సూడియా? ఉత్త లేత సూళ్ళు అన్నా కూడా. ఈ పొట్టేళ్ళు ఏ రేటు? వాటితో వాటిల్లోనే అదే రేటు పడ్డది, పద్దెనిమిది వేలు పడ్డదంట. అదే రేట్ అండి పొట్టేలు కూడా. పోతుంది పోతుంది. పిల్ల ఒకటి వచ్చిందా?
ఒకటే.
ఇక ఒకటే పిల్ల ఒకటే ఉందంట, పిల్లలు అయితే ఏం లేవు. పద్దెనిమిది వేలకు ఫైనల్ అయిపోయింది. యాభై ఒక్క గొర్రెలు. గొర్రెలు క్లారిటీగా చూపిద్దాము అన్నట్లుగా నేను మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను, చూపించాలి అన్నట్లుగా. ఓకే, ఇంకా ఒకటికి వెళ్ళిపోదాము. గొర్రెలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఒకసారి చూపిస్తాను. సారీ ఏమనుకోమాకండి, నేను వీడియో కట్ చేస్తున్నా. ఎందుకు అనంటే కట్ అవుతుంది మధ్య మధ్యలో. నేను మళ్ళీ ఒకసారి సిగ్నల్ క్లారిటీగా చూసుకొని మళ్ళీ ఆన్ చేస్తా. చూసే వాళ్ళందరూ ఆన్లోనే ఉండండి, ఎమ్మటే మళ్ళీ వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది.